హలో అండి, welcome back to Kairas kitchen. So నేను వీడియో స్టార్ట్ చేసే ముందు ఒకటి చెప్పాలండి. ఏంటంటే మొన్న Ashadam sale Kalamkari Kota sari second time పెట్టాను. అసలు ఫస్ట్ టైం కంటే అసలు మామూలు రెస్పాన్స్ కాదండి. ఆల్మోస్ట్ విత్ ఇన్ వన్ డేలో నేను వన్ ట్వంటీ శారీస్ సేల్ చేశాను. అండ్ ఇంకా చాలా మందికి సోల్డ్ అవుట్ కూడా పెట్టాను. అసలు ఎట్టి పరిస్థితిలో సోల్డ్ అవుట్ అని చెప్పకూడదు అని చెప్పేసి నేను బల్క్లో చేయించా, అయినా కూడా పెట్టాల్సి వచ్చిందండి. సో నేనైతే డిసైడ్ అయిపోయా ఆషాఢంలో మళ్ళీ మళ్ళీ నేను కలంకారీ కోట మళ్ళీ న్యూ స్టాక్ చేపిస్తానే ఉంటా, అదే ప్రైస్కి నేను ఇవ్వాలని మళ్ళీ ఆర్డర్ ఇచ్చా అండి. విత్ జరీ బార్డర్తో ఆర్డర్ ఇచ్చా అనమాట. సో Ashadam sale మన ఛానల్లో అస్సలు మిస్ అవ్వద్దు. మంచి మంచి న్యూ స్టాక్ మీద ఉంటాయి, బెస్ట్ రీజనబుల్ ప్రైస్కి వస్తాయి. సో ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. అండ్ ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు వెయిట్ చేస్తూ ఉండండి. సో ఏదన్నా ఒక్కసారి మిస్ అయినా కూడా మళ్ళీ వస్తూ ఉంటాయి స్టాక్. సో చూసుకోండి, అది కూడా న్యూ స్టాక్ మీద బెస్ట్ ప్రైస్ అనమాట. ఆల్రెడీ చాలా మందికి శారీస్ వెళ్ళిపోయినాయి. మొన్న కొరియర్ చేశాను, వీడియో కూడా పెట్టాను. వాళ్ళు నాకు తిరిగి ఒక ఇరవై మంది అన్నా నాకు మెసేజ్ చేశారండి, శారీ రిసీవ్డ్ అండి, thank you so much అని చెప్పి ఫోటోలు పెట్టి మరీ నాకు మెసేజ్ చేశారు. దగ్గర దగ్గర ఒక ఇరవై మంది అన్నా చేశారండి నాకు, అంత నచ్చినాయి అనమాట వాళ్ళకి. సో అదే ప్రైస్ నేను మళ్ళీ చేపిస్తున్నాను, మళ్ళీ తెప్పించి మళ్ళీ పెడతా ఉంటాను. సో ఈ Ashadam sale మిస్ అవ్వద్దు. అండ్ ఇవాళ వీడియో వచ్చేసి అందరి ఫేవరెట్ ఖాదీ కాటన్ శారీస్ అనమాట. ఇవి కూడా ఆషాఢం సేల్లో నేను ఇంతకు ముందు కంటే టూ హండ్రెడ్ లెస్ చేసి ఇస్తున్నాను అండి, విత్ ఫ్రీ షిప్పింగ్ అనమాట. సో ఇవి కూడా మిస్ అవ్వద్దు. మన దగ్గర ఖాదీ కాటన్ మంచి బ్యూటిఫుల్ కలర్స్ ఉంటాయి అనమాట. అండ్ బెస్ట్ క్వాలిటీ ప్రొవైడ్ చేస్తాము. దీంట్లోనే మల్ కాటన్ అని ఉంటాయి, చాందినీ కాటన్ అని ఉంటాయి. అది ఏమీ కాదండి, బెస్ట్ క్వాలిటీ ప్రొవైడ్ చేస్తాము. కంపేర్ చేసుకొని చూ చూసుకోవచ్చు, ఎందుకంటే చాలా మంది తీసుకున్న వాళ్ళకి ఐడియా ఉండే ఉంటుంది. సో ఇవాళ వచ్చేసి khadi cotton saris new collection Ashadam సేల్లో ఉన్నాయి, ఎవరు మిస్ అవ్వద్దు. సబ్స్క్రైబ్ చేసుకుని ఫస్ట్ టైం చూసేవాళ్ళు అండ్ లైక్ చేయండి, కమెంట్ చేయండి. నేను ఇంకా స్టార్ట్ చేసేస్తాను. ఫస్ట్ శారీ వచ్చేసి వచ్చేసి ప్యూర్ ఖాదీ కాటన్ అండి. చాలా లైట్ వెయిట్ ఉన్నాయి, విత్ రెడ్ బార్డర్స్తో వస్తాయి అన్నమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి మంచి బిస్కెట్ బ్రౌన్ షేడ్ లో వచ్చింది అనమాట, లైట్ బ్రౌనిష్ షేడ్. దాని మీద చిన్న ఫ్లవర్ డిజైన్ వచ్చి కిందంతా కలంకారీ డిజైన్ తో వచ్చింది అనమాట. ఎంత సాఫ్ట్ గా ఎంత బాగుంటాయో, ప్యూర్ హ్యాండ్లూమ్స్ అండి, విత్ రెడ్ బార్డర్ అనమాట. ఎక్కడ జరీ ఉండదు, మొత్తం థ్రెడ్ బార్డర్. కలర్ కూడా ఎంత బాగుందో. ఇవి టెంపుల్స్ కి కట్టుకుంటే చాలా నీట్ గా డీసెంట్ గా ఉంటాయండి. ఏ సీజన్ కైనా సెట్ అయిపోతే అంత బాగుంటాయి. ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట. మనకి బార్డర్ కలరే బ్లౌజ్ వచ్చింది. అండ్ అటు ఇటు చిన్న థ్రెడ్ బార్డర్ ఉంటది. ఇది బ్లౌజ్.
అండ్ ఇది పళ్ళు. పళ్ళు వచ్చేసి మనకి ఇలా లైన్స్ వచ్చి green colour and pink colour తో లైన్స్ వస్తాయి. అండ్ ప్రతి శారీ పళ్ళుకి టాజిల్స్ ఉంటాయి అనమాట. ప్యూర్ హ్యాండ్లూమ్స్ అండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి two thousand four hundred rupees free shipping, రెండు వేల నాలుగు వందల రూపాయలు. ఇంతకుముందు two thousand six hundred rupees అండి. ఇప్పుడు ఆషాఢం సేల్లో two thousand four hundred plus free shipping అనమాట. ఇంతకుముందు షిప్పింగ్ ఉండేది, ఇప్పుడు ఫ్రీ షిప్పింగ్. సో ఎవ్వరూ మిస్ అవ్వద్దు. మంచి బెస్ట్ ప్రైస్లో న్యూ కలెక్షన్, అది కూడా ఓల్డ్ కలెక్షన్ ఏం కాదండి, ఇంతకుముందు ఎప్పుడు పెట్టలా, న్యూ కలెక్షన్ అనమాట. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ చూడండి, మంచి పింక్ కలర్ అనమాట. బేబీ పింక్ మీద ఆల్ ఓవర్ డిజైన్. ఇవన్నీ కూడా డిజిటల్ ప్రింట్స్ అండి. అండ్ అటు ఇటు చిన్న థ్రెడ్ బార్డర్ అనమాట. పీకాక్ బ్లూ కలర్ తో థ్రెడ్ బార్డర్ వచ్చి చాలా లైట్ వెయిట్ ఉన్నాయి శారీస్ అయితే. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. డిజైన్ బాగుంది అండ్ కలర్ కూడా చాలా బాగుంది. న్యూ కలెక్షన్ ఇవన్నీ కూడా. ఇది పళ్ళు, బ్లూ కలర్ పళ్ళు వచ్చింది. ప్రతి శారీ పళ్ళు టాజిల్స్ ఉంటాయి. And blue colour blouse. Blouse వచ్చేసి నైంటీ సెంటీమీటర్ శారీ పన్నా వస్తుంది. అండ్ శారీ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ మీటర్ ఉంటుంది. అండ్ హైట్ వచ్చేసి forty six to forty seven inch ఉంటుంది. హైట్ అయితే సిక్స్ ఫీట్ హైట్ ఉన్న వాళ్ళకి కూడా సరిపోతాయి. సో శారీ ప్రైస్ వచ్చేసి two thousand four hundred rupees అండి, రెండు వేల నాలుగు వందల రూపాయలు. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ చూడండి, ఇది కూడా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చి ఎంత బాగుందో. మంచి వీట్ కలర్ అనమాట. వీట్ మీద గ్రీన్ అండ్ ఎల్లో కొంచెం బ్రౌన్ షేడ్తో మొత్తం డిజైన్ వచ్చింది. అండ్ బార్డర్ వచ్చేసి స్కై బ్లూ కలర్ బార్డర్. ఇది కూడా థ్రెడ్ బార్డర్ అండి. శారీస్ అన్ని కూడా థ్రెడ్ బార్డర్స్ లో ఉన్నాయి. మంచి కలర్స్ అనమాట. ఖాదీకాటన్ మోస్ట్లీ పేస్టల్ షేడ్స్ లో వస్తాయండి, లైట్ షేడ్స్ లో ఎక్కడో కానీ డార్క్ కలర్స్ వస్తాయి. ఇది వచ్చేసి పళ్ళు అనమాట. పళ్ళు ఇలా లైన్స్ ఉంటాయి. అండ్ బ్లూ కలర్ బ్లౌజ్, ఇదిగోండి మనకి బార్డర్ కలరే బ్లౌజ్ అనమాట. ప్యూర్ కాటన్ హ్యాండ్లూమ్స్ ఇవన్నీ కూడా. సో శారీ ప్రైస్ వచ్చేసి two thousand four hundred rupees అండి, రెండు వేల నాలుగు వందల రూపాయలు. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది చూడండి ఎంత బాగుందో. హాఫ్ వైట్ మీద కింద వరకు డిజైన్ అనమాట. కింద వరకు డిజిటల్ ప్రింట్ వచ్చింది, ఫ్లోరల్ డిజైన్, పైన అంతా ప్లెయిన్ వచ్చింది. కట్టుకుంటే ఎంత డీసెంట్గా ఉంటుందండి. ఇది కూడా థ్రెడ్ బార్డర్ వచ్చింది, మెహందీ గ్రీన్ తో థ్రెడ్ బార్డర్ వచ్చి బార్డర్ పైన కూడా చిన్న టెంపుల్ డిజైన్స్ ఉంటాయి. చాలా క్లాస్గా నీట్గా డీసెంట్గా ఉంటాయండి. అండ్ శారీ కట్టుకుంటే అస్సలు మనకి విసుగు అనిపించదు అనమాట, అంత హాయిగా ఉంటుంది కట్టుకున్నా కూడా, ఫీల్ చాలా బాగుంటుంది. అండ్ ఇది పళ్ళు. పళ్ళు వచ్చేసి జస్ట్ డిజైన్ ఏమో శారీ అంతా కింద వరకు ఉంటుంది. పళ్ళు వర్క్ ఏంటంటే ఇలా పై వర్క్ వచ్చి ఇలా లైన్స్ ఉంటాయి అనమాట పళ్ళుకి. అండ్ ఇవి వచ్చేసి సింగిల్స్ ఉంటాయండి, మల్టిపుల్స్ మనకి దొరకవు. ఇవన్నీ కూడా unique colours and unique designs అనమాట. సో మీకు నచ్చితే మటుకి వెంటనే ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. కాసేపు ఆగి చూద్దాంలే అనుకుంటే మటుకి మీకు నచ్చిన శారీ ఉండదు అనమాట. సో అందుకే చెప్తున్నాను, నచ్చితే అస్సలు లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోండి. హ్యాండ్లూమ్స్ బెస్ట్ రీజనబుల్ ప్రైస్లోనే, అస్సలు ఆలోచించక్కర్లేదు. అండ్ ఇది బ్లౌజ్, మనకి బార్డర్లో బ్లూ షేడ్ వచ్చింది కాబట్టి బ్లూ కలర్ బ్లౌజ్ వచ్చి థ్రెడ్ బార్డర్ వస్తుంది. సో శారీ ప్రైస్ వచ్చేసి two thousand four hundred rupees అండి, రెండు వేల నాలుగు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ చూడండి, మంచి గ్రీన్ కలర్ మీద ఆల్ ఓవర్ డిజైన్ అనమాట. లాస్ట్ టైం గ్రీన్ కలర్ నన్ను చాలా మంది అడిగారండి ఒక శారీ పెడితే, అదే కలర్లో డిజైన్ మారింది చూసుకోండి. శారీ అంతా కూడా ఆల్ ఓవర్ వచ్చింది అనమాట.
మన అటు రెండు మూడు కలర్స్ అలా రాకుండా జస్ట్ సింగిల్ కలర్ వచ్చి డిజైన్ కూడా ఒకటే కలర్తో డిజైన్ వచ్చింది. అండ్ బార్డర్ వచ్చేసి పింక్ కలర్ బార్డర్ అండి, థ్రెడ్ బార్డర్ అనమాట. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, పింక్ కలర్ పళ్ళు వచ్చింది. And pink colour blouse, green and pink combination చాలా బాగుంటుంది. ఇది బ్లౌజ్. బ్లౌజ్కి మనకి శారీలో ఏదైతే బార్డర్ వస్తుందో అదే బార్డర్ కంటిన్యూ అయ్యిద్ది అనమాట బ్లౌజ్కి వచ్చేసరికి. So green and pink combination కూడా చాలా బాగుంది. సో శారీ ప్రైస్ వచ్చేసి two thousand four hundred rupees అండి, రెండు వేల నాలుగు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ చూడండి, డిజైన్ ఎంత బాగుందో. మంచి lemon yellow and green peach colour కాంబినేషన్స్లో వచ్చింది. నేను చాలా శారీస్ సేల్ చేసా కానీ ఖాదీ కాటన్లో ఈ డిజైన్ వచ్చేసి ఫస్ట్ టైం చూస్తున్నా అండి. అండ్ నాకైతే పర్సనల్గా బాగా నచ్చింది అనమాట. మంచి పెన్ కలంకారీ డిజైన్ వచ్చింది. చూసారా అమ్మాయి బొమ్మలు ఎంత బాగుందో డిజైన్ అండ్ శారీ కలర్ కానీ చాలా మంచి కలర్స్లో ఉందన్నమాట డిజైన్ కూడా. అండ్ చిన్న థ్రెడ్ బార్డర్ వచ్చింది, గ్రేయిష్ కలర్లో థ్రెడ్ బార్డర్ వచ్చింది అనమాట. బార్డర్ వచ్చేసి శారీ డిజైన్ కూడా మొత్తం నీట్గా ఉందండి, చాలా బాగుంది. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి గ్రే కలర్ అనమాట. ఇది మనకి బార్డర్ ఇట్లా ఎడ్జ్లో ఏ కలర్ అయితే ఉందో అదే కలర్ బ్లౌజ్ వచ్చి మనకి అటు ఇటు చిన్న బార్డర్ వస్తుంది అనమాట, థ్రెడ్ బార్డర్. మీకు వీడియోలో కొంచెం లైట్గా పడచ్చు కానీ మంచి గ్రే కలర్ అండి ఇది బ్లౌజ్ వచ్చేసి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. అండ్ ఇది పళ్ళు. పళ్ళు వచ్చేసి గ్రే కలర్తో లైన్స్ వచ్చింది, ఇదే కలర్ బ్లౌజ్ ఉంటుంది అనమాట. మంచి పేస్టల్ షేడ్స్లో వచ్చింది డిజైన్ కూడా చాలా బాగుంది. సో శారీ ప్రైస్ వచ్చేసి two thousand four hundred rupees అండి, రెండు వేల నాలుగు వందల రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది కూడా మంచి బ్లూ అండ్ మెజంతా షేడ్తో ఎంత బాగుందో చూడండి. ఆల్ ఓవర్ ఫ్లోరల్ డిజైన్ వచ్చింది, కింద వరకు పీకాక్ డిజైన్ వచ్చింది అనమాట. డిజైన్ కూడా సింపుల్గా నీట్గా చిన్నగా ఉంది. అండ్ రెడ్ బార్డర్ వచ్చింది. శారీ అంతా కూడా బ్లూ కలర్ అండ్ బార్డర్ వచ్చేసి మెజంతా షేడ్ అనమాట. అండ్ ఇది పళ్ళు, మెజంతా కలర్తో పళ్ళు వచ్చింది. అండ్ బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో, డార్క్ బ్లూ మీద చిన్న డాట్స్ అనమాట, పాల్కా డాట్స్ లాగా వచ్చింది. శారీ వచ్చేసి light sky blue shade and blouse వచ్చేసి డార్క్ బ్లూ మీద మెజంతా కలర్తో డాట్స్ వచ్చి చాలా డిఫరెంట్గా చాలా బాగుంది బ్లౌజ్ కూడా. అండ్ అటు ఇటు బార్డర్ ఉంటుంది. సో శారీ ప్రైస్ వచ్చేసి two thousand four hundred rupees అండి, రెండు వేల నాలుగు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది చూడండి ఎంత బాగుందో, ఎంత డిఫరెంట్గా ఉందో శారీ అయితే. Grey and light greenish షేడ్లో బార్డర్ వచ్చి చాలా బాగుంది అనమాట. చిన్న బార్డర్ వచ్చి చాక్లెట్ బ్రౌన్తో దానిపైన ఇంకో థ్రెడ్ బార్డర్ అనమాట. శారీ అంతా కూడా గ్రే కలర్ అండి. గ్రే కలర్ మీద మంచి విలేజ్ థీమ్ లాగా వచ్చింది అనమాట. హట్ డిజైన్ ఇదంతా కూడా. నేను ఇది కూడా ఫస్ట్ టైం పెడుతున్నానండి. చూడండి ఎంత బాగుందో డిజైన్. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు, పళ్ళు కూడా డిఫరెంట్గా చాలా బాగుంది. గ్రే గ్రీన్ కలర్తో పళ్ళు అనమాట. గ్రీన్ కలర్ మీద ఇలా ఫ్లో ఫ్లవర్ డిజైన్ ఇదంతా కూడా.
చాలా బాగుంది పళ్ళు. అండ్ బ్లౌజ్ కూడా చాలా డిఫరెంట్గా వచ్చిందండి. ఈ బ్లౌజ్ పడితే శారీ ఇంకా హైలైట్ అయ్యిద్ది అనమాట. మంచి అజ్రక్ డిజైన్ లాగా వచ్చింది. గ్రీన్ అండ్ గ్రే కలర్తో చెక్స్ లాగా వచ్చి చెక్స్లో చిన్న డిజైన్ వచ్చి అటు ఇటు బార్డర్ అనమాట. సో ఇది కట్టుకొని ఎక్కడికి వెళ్ళినా కిటీ పార్టీస్ కానీ టెంపుల్స్ కానీ ఖచ్చితంగా మిమ్మల్ని అడుగుతారండి శారీ ఎక్కడ కొన్నారని, ఎందుకంటే అంత బాగుందన్నమాట. బ్లౌజ్ వల్ల ఇంకా శారీస్ హైలైట్ అవుతాయి. చూసుకోండి ఎంత బాగుందో. ఇదనే కాదు ప్రతి శారీ అలానే ఉన్నాయండి. కట్టుకుంటే మీకే తెలిసిద్ది ఆ ఫీల్ అండ్ కంఫర్ట్. సో చూసుకొని నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. శారీ ప్రైస్ వచ్చేసి two thousand four hundred rupees అనమాట, రెండు వేల నాలుగు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ, ఇంకా దీని గురించి చెప్పక్కర్లేదండి, ఎందుకంటే నేను ఈ డిజైన్లో వేరే వేరే కలర్స్, నాకు కలర్ సరిగ్గా గుర్తులేదు కానీ త్రీ ఫోర్ టైమ్స్ పెట్టా. పెట్టిన వెంటనే ఫస్ట్ ఇవే వెళ్ళిపోతాయి అనమాట. సో ఈ డిజైన్ గురించి నేను పెద్ద చెప్పక్కర్లా. శారీ అంతా కూడా మంచి లైట్ షేడ్ మీద green, mehndi green and magenta కలర్తో డిజైన్ వచ్చి బార్డర్ వచ్చేసి మెహందీ గ్రీన్ కలర్ బార్డర్ అనమాట. మీకు శారీ కలర్ వచ్చేసి సేమ్ ఎగ్జాక్ట్గా వీడియోలో కనిపిస్తున్న కలరే అండి. కొన్ని కలర్స్ పేస్టల్ షేడ్స్ కొన్ని చెప్పలేకపోతున్నాను, మంచి లైట్ షేడ్ అనమాట. అండ్ ఇది పళ్ళు, పళ్ళు వచ్చేసి మెహందీ గ్రీన్ కలర్తో వచ్చింది పళ్ళు. అండ్ అదే కలర్ బ్లౌజ్. చాలా లైట్ వెయిట్ శారీ అయితే చాలా బాగున్నాయి. ఖాదీ ప్యూర్ ఖాదీ కాటన్ శారీస్ అనమాట. ఇది బ్లౌజ్. సో శారీ ప్రైస్ వచ్చేసి two thousand four hundred rupees అండి, రెండు వేల నాలుగు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. And next sari peach and violet colour combination అండి. బార్డర్ వచ్చేసి లావెండర్ షేడ్ వచ్చింది. అండ్ శారీ అంతా కూడా మంచి పీచ్ షేడ్ అనమాట. ఇందాక ఈ డిజైన్లో ఒక కలర్ వచ్చింది, అదే కలర్ అదే డిజైన్లో ఇంకో కలర్ అనమాట. శారీలో చిన్న చెక్స్ లాగా ఉంటుందండి, మీకు దగ్గర నుంచి చూస్తే కానీ తెలియదు. లైట్ చెక్స్ వచ్చి చాలా బాగుందన్నమాట. ఇందాక చూపించిన శారీ ఈ డిజైన్లో కూడా చిన్న చెక్స్ వచ్చింది. అండ్ కింద వచ్చేసి పీకాక్ డిజైన్, శారీ అంతా కూడా చిన్న ఫ్లవర్ డిజైన్, ఎంత బాగుందో. అండ్ ఇది పళ్ళు, బార్డర్ కలరే పళ్ళు వస్తుంది అనమాట, లైన్స్ వచ్చింది పళ్ళు. అండ్ బ్లౌజ్, బ్లౌజ్ చూసారా, ఇందాక బ్లౌజ్ లానే డార్క్ షేడ్ వచ్చింది. శారీ మీద కొంచెం డార్క్ పీచ్ కలర్ వచ్చి బార్డర్ కలర్ తో ఇలాగ పోల్కా డాట్స్ అనమాట. ఈ బ్లౌజ్ పడితే ఇంకా బాగుంటుంది శారీ. సో శారీ ప్రైస్ వచ్చేసి two thousand four hundred rupees అండి, రెండు వేల నాలుగు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ చూడండి, నేను లాస్ట్ టైం ఈ డిజైన్లో టూ త్రీ కలర్స్ పెట్టాను, సోల్డ్ అవుట్ అయిపోయినాయి. చాలా మందికి సోల్డ్ అవుట్ పెట్టాను లాస్ట్ టైం. చూసుకొని మళ్ళీ అదే డిజైన్లో వచ్చిందనమాట. ఇది కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. హాఫ్ వైట్ మీద కొంచెం వీట్ షేడ్ వస్తుంది ఇదంతా కూడా. అండ్ బ్లూ అండ్ లావెండర్ షేడ్తో డిజైన్ వచ్చింది. ఎంత బాగుందో శారీ కలర్ అండ్ డిజైన్ అయితే. అండ్ అటు ఇటు థ్రెడ్ బార్డర్ అనమాట, చాలా బాగుంది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. సో లాస్ట్ టైం చాలా మందికి సోల్డ్ అవుట్ పెట్టినట్టున్నాను, చూసుకోండి. ఇవాళ కలెక్షన్ కూడా అన్ని న్యూ డిజైన్స్, న్యూ కలర్స్ అనమాట, చాలా బాగున్నాయి. అండ్ ఇది పళ్ళు, అండ్ బార్డర్ కలరే బ్లౌజ్, డార్క్ బ్లూ షేడ్తో బ్లౌజ్ వచ్చింది. అటు ఇటు థ్రెడ్ థ్రెడ్ బార్డర్ ఉంటుంది అనమాట. ఒక సైడ్ ఏమో స్మాల్ బార్డర్ వచ్చింది, ఇంకో సైడ్ కొంచెం పెద్ద బార్డర్ వచ్చింది. సో శారీ అయితే చాలా బాగుంది. శారీ ప్రైస్ వచ్చేసి two thousand four hundred rupees అండి, రెండు వేల నాలుగు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ చూడండి, ఇది ఎంత బాగుందో. శారీ అంతా కూడా లైట్ పింకిష్ షేడ్ మీద గ్రీన్ కలర్తో డిజైన్ వచ్చింది అనమాట. అండ్ బార్డర్ వచ్చేసి ఆరెంజ్ షేడ్ అండి. ఆరెంజ్ కూడా మంచి ఆరెంజ్ అనమాట. ఎంత బాగుందో, చిన్న బార్డర్ వచ్చింది. ఇలా చిన్న బార్డర్ వచ్చి ఇంకా లైట్ వెయిట్ ఉంటాయి. సో చూసుకోండి, శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు, ఆరెంజ్ కలర్ పీచ్ కలర్ పళ్ళు వచ్చింది అనమాట. ప్యూర్ హ్యాండ్లూమ్స్, ఎవ్వరూ మిస్ అవ్వద్దు, మంచి ఆఫర్ ప్రైస్లో ఉన్నాయి. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ వచ్చిందండి, సేమ్ కలర్ మీద చిన్న డిజైన్ అనమాట. ఎంత బాగుందో, చిన్న బుట్టి డిజైన్ వచ్చి చక్కగా వర్క్ వచ్చినట్టు ఉందన్నమాట. బ్లౌజ్కి అయితే చిన్న డిజిటల్ ప్రింట్ అండి, చిన్న డిజైన్ అండ్ అటు ఇటు చిన్న బార్డర్. సో శారీ ప్రైస్ వచ్చేసి two thousand four hundred rupees, రెండు వేల నాలుగు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ చూడండి, లైట్ గ్రే మీద ఆల్ ఓవర్ డిజైన్ అనమాట. ఎంత బాగుందో కలర్ కాంబినేషన్ అయితే. లైట్ గ్రే శారీ అంతా కూడా. అండ్ బార్డర్ వచ్చేసి బ్లూ కలర్తో వచ్చింది, థ్రెడ్ బార్డర్. అండ్ డిజైన్ కూడా పింక్ అండ్ బ్లూతో డిజైన్ వచ్చి ఆల్ ఓవర్ డిజైన్ వచ్చి ఎంత బాగుందో శారీ అయితే. అండ్ ఇది పళ్ళు, బ్లూ కలర్ పళ్ళు మీద పీచ్ కలర్తో లైన్స్ వచ్చినాయి. అండ్ ఇది బ్లౌజ్, పళ్ళులో పీచ్ వచ్చింది కాబట్టి peach light peach shade blouse అండి ఇది. ఇదిగోండి, ఇది బ్లౌజ్ అండ్ అటు ఇటు థ్రెడ్ బార్డర్. ఈ కాంబినేషన్ మంచి లైట్ షేడ్లో ఎంత బాగుందో, ఎంత ప్లెజెంట్గా ఉందో చూడడానికైతే. సో శారీ ప్రైస్ వచ్చేసి two thousand four hundred rupees అండి, రెండు వేల నాలుగు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్. అండ్ నెక్స్ట్ శారీ చూడండి, ఇది ఫస్ట్ ఫస్ట్ శారీలో ఇంకో డిజైన్ అనమాట. ఫస్ట్ చూపించిన శారీలో ఇది కూడా మంచి mehndi green and blue colour కాంబినేషన్తో వచ్చింది. శారీ అంతా కూడా చిన్న ఫ్లవర్ డిజైన్ వచ్చి కింద వరకు మనకి కలంకారీ ప్రింట్ వస్తుందండి. అండ్ ఈ శారీస్ అయితే శ్రావణ మాసానికి, పూజలకి అండ్ పెళ్ళిళ్ళకి కూడా, బ్రైడ్ మేకింగ్కి, అదే పెళ్లి కూతురుని చేసే ఫంక్షన్లకి వాటికి అయితే చాలా బాగుంటాయి అనమాట. సో చూడండి, శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇప్పుడు వచ్చేది ఎలాగో పండగలు, చాలా పండగలు ఉంటాయి కాబట్టి మీరు తీసుకుని రెడీగా పెట్టుకోవచ్చు. ఇది పళ్ళు, లైన్స్ వస్తుంది పళ్ళులో. అండ్ బార్డర్ కలరే బ్లూ షేడ్లో బ్లౌజ్ అనమాట. శారీ వచ్చేసి సీ గ్రీన్ షేడ్లో, అంటే లైట్ మెహందీ గ్రీన్ షేడ్లో ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి బ్లూ షేడ్ అండి. సో శారీ ప్రైస్ వచ్చేసి two thousand four hundred rupees, రెండు వేల నాలుగు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది చూడండి, నేను ఇందాక గ్రే మీద హట్ డిజైన్ అది చూపించా కదా, ఇప్పుడు వచ్చేసి సేమ్ గ్రే కలర్ మీద ఇదంతా కూడా రామాయణం కాన్సెప్ట్ అండి. ఇదంతా కూడా సాంస్క్రిట్లో కొంచెం రాసినట్టు చూడండి ఎంత బాగుంటుందో. నేను ఖాదీ కాటన్ పెట్టిన కొత్తలో ఈ డిజైన్ పెట్టాను అనమాట. ఇది కూడా అప్పుడు చాలా మంది అడిగారు. సో మళ్ళీ ఇప్పుడు వచ్చింది వేరే కలర్లో, మంచి గ్రే మీద వచ్చింది అనమాట. అండ్ బార్డర్ వచ్చేసి లైట్ బేబీ పింక్ షేడ్లో వచ్చింది, ఆనియన్ పింక్ షేడ్లో బార్డర్ వచ్చింది. చిన్న బార్డర్ వచ్చి ఆ బార్డర్ పైన లైట్ ఆనియన్ పింక్ షేడ్తో థ్రెడ్ బార్డర్ అనమాట. అండ్ ఇది పళ్ళు చూడండి, పళ్ళు వచ్చేసి కలంకారీ డిజైన్ లాగా ఎంత బాగుందో. అండ్ బ్లౌజ్ కూడా ఆల్మోస్ట్ పళ్ళు షేడ్స్లో బ్లౌజ్ ఉంటుంది అనమాట. ఇదిగోండి ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా ఎంత డిఫరెంట్గా ఉందో చూసారా ప్యాటర్న్. ఇది చూసే కంటే కూడా కుట్టించుకుంటే అసలు హైలైట్ అయిపోతుందండి ఈ బ్లౌజ్ వల్ల. సో ఇది బ్లౌజ్ చాలా బాగుంది, చెక్స్ వచ్చి కుట్టిస్తే మటుకు ఇది శారీ బ్లౌజ్ పడితే ఇంకా బాగుంటుంది. సో శారీ ప్రైస్ వచ్చేసి two thousand four hundred rupees అండి, రెండు వేల నాలుగు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ, ఈ డిజైన్ కూడా చూడండి ఎంత బాగుందో. గ్రే మీద పీచ్ అండ్ డార్క్ గ్రీన్ షేడ్తో డిజైన్ వచ్చింది అనమాట. చాలా బాగుంది శారీ కలర్ అయితే, మంచి పేస్టల్ షేడ్ అండి. ఈ డిజైన్ కూడా కడితే చాలా బాగుంటుంది. మధ్యలో అంతా కొంచెం ప్లెయిన్ వచ్చి అటు ఇటు ఇలా ఫ్లోరల్ డిజైన్ అనమాట. అండ్ బార్డర్ కూడా లైట్ గ్రీన్ షేడ్తో థ్రెడ్ బార్డర్ వచ్చి ఎంత బాగుందో శారీ అయితే. అండ్ ఇది పళ్ళు, గ్రీన్ కలర్ పళ్ళు వచ్చిందండి. జస్ట్ చిన్న పళ్ళు వచ్చింది అండ్ పై వరకు ఫ్లోరల్ డిజైన్ వస్తుంది అనమాట. శారీ అంతా కూడా అటు ఇటు వస్తుంది. పళ్ళుకి వచ్చేసరికి ఇలా పై వరకు డిజైన్ వచ్చింది. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ చూసారా ఎంత బాగుందో, రన్నింగ్ బ్లౌజ్ వచ్చి దాని మీద పీచ్ కలర్తో చిన్న బుటీ స్టైల్లో ఇచ్చారనమాట. అండ్ అటు ఇటు థ్రెడ్ బార్డర్, ఇలా సేమ్ కలర్ కూడా అసలు శారీ కడితే చాలా బాగుంటాయండి. లెనిన్స్లో ఖాదీ కాటన్లో సేమ్ వస్తే ఇంకా బాగుంటాయి. సో శారీ ప్రైస్ వచ్చేసి two thousand four hundred rupees అండి, రెండు వేల నాలుగు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది కూడా చూడండి, శనగపిండి కలర్ అంటారు కదా, కొంచెం ఎల్లో షేడ్ అనమాట. దానిపైన మెజంతా కలర్తో మొత్తం డిజైన్ వచ్చింది, కొంగల్ డిజైన్ వచ్చింది. చూడండి ఎంత బాగుందో శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది బ్లౌజ్, కొంచెం గ్రేష్ బ్లూ షేడ్తో పళ్ళు అనమాట. బ్లౌజ్ కాదు ఇది పళ్ళు, లైన్స్ వచ్చింది, ఇది పళ్ళు. అండ్ పళ్ళు కలరే blouse, blue colour blouse. Combination కూడా చాలా బాగుంది. ఈ డిజైన్ కూడా కడితే చాలా బాగుంటుందండి. జస్ట్ కింద వరకు వచ్చి పైన ప్లెయిన్, ఇలాంటి డిజైన్ కడితే ఇంకా బాగుంటుంది అనమాట. సో శారీ ప్రైస్ వచ్చేసి two thousand four hundred rupees అండి, రెండు వేల నాలుగు వందల రూపాయలు. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది కూడా మంచి సీ గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఎంత బాగుందో. అండ్ అటు ఇటు మస్టర్డ్తో డిజైన్ అనమాట.
కొంతమంది హాఫ్ శారీస్ కుట్టించుకోవాలనుకున్నా కూడా ఈ శారీ చూడండి చాలా బాగుంటుంది. ఎందుకంటే చాలామంది కాటన్ హాఫ్ శారీస్ లైక్ చేస్తారు. నార్మల్గా నేను కూడా డిజైన్ చేయించుకోవాలనుకుని బయట ఫ్యాబ్రిక్ షాప్కి వెళ్తే మల్ కాటన్ కానీ ఏది తీసుకున్నా చాలా కాస్ట్ ఉంటుందండి మీటర్ వచ్చేసి. దాని బదులు ఇలా మనం శారీస్ ఎవరికైనా ఐడియా ఉంటే, అంటే హాఫ్ శారీ కుట్టించుకోవాలనుకుంటే ఈ ఖాదీ కాటన్లో కూడా హాఫ్ శారీస్ కుట్టించుకోవచ్చు అనమాట. చాలా గేర్ వస్తాయి, లెహెంగాస్ కూడా చాలా బాగుంటాయి అనమాట. ఈ శారీ కూడా చాలా బాగుంది చూడండి. సో కాటన్ లెహెంగాస్ కూడా చాలా కంఫర్ట్ ఉంటాయి అనమాట. అండ్ మనం డిజైన్ చేయించుకుంటే ఇంకా లుక్ బాగా వస్తుంది. సో కొంతమంది కొంచెం టీనేజ్ వాళ్ళు వాళ్ళకి చూసుకోవచ్చు అనమాట. ఇలాంటి ఫ్యాబ్రిక్లో కూడా కుట్టించుకోవచ్చు హాఫ్ శారీ. నేను చందేరీలోనే కుట్టించాను అండి, బాగుంటాయి యాక్చువల్గా శారీ హాఫ్ శారీ చేపిస్తే. అండ్ ఇది పళ్ళు, మంచి ఎల్లో కలర్తో మస్టర్డ్తో పళ్ళు వచ్చింది, గంధం షేడ్. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ యాస్టీజ్ ఉంచేయచ్చు, జస్ట్ ఓనీ ఒకటి పేర్ చేసుకుంటే సరిపోతుంది ఒకవేళ హాఫ్ శారీ అనుకుంటే. బట్ ఇది శారీగా కూడా చాలా బాగుంటుంది చూసుకోండి. ఇది బ్లౌజ్ అనమాట. పీచ్ కలర్ బ్లౌజ్ వచ్చింది, పీచ్ కాదండి అదే ఎల్లో షేడ్ బ్లౌజ్ వచ్చింది అనమాట. ఎంత బాగుందో. సో శారీ ప్రైస్ వచ్చేసి two thousand four hundred rupees అండి, రెండు వేల నాలుగు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ చూడండి, డార్క్ గ్రే మీద కలంకారీ డిజైన్ అనమాట, డిజిటల్ ప్రింట్. అండ్ అటు ఇటు బ్లూ కలర్తో బార్డర్ వచ్చింది, పీకాక్ బ్లూ షేడ్తో చిన్న బార్డర్ వచ్చి చాలా లైట్ వెయిట్ ఉంటుంది శారీ అయితే. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇందాక చూపించిందే కాదండి, మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే ఏ శారీ అయినా ఈ ఖాదీ కాటన్లో హాఫ్ శారీ లాగా చేయించుకోవచ్చు అనమాట. లుక్ వైజ్ చాలా బాగుంటుంది. అండ్ ఈ శారీ కలర్ బాగుంది చూడండి, డిజైన్ కూడా చాలా బాగుంది. ఇది పళ్ళు అండ్ డార్క్ బ్లూ పళ్ళు కలరే బ్లౌజ్ అనమాట. శారీ అంతా కూడా డార్క్ గ్రే కలర్. ఇది కూడా కడితే చాలా బాగుంటుందండి శారీ. శారీ ప్రైస్ వచ్చేసి two thousand four hundred rupees, రెండు వేల నాలుగు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ, ఇది కూడా పిచ్వాయి ప్రింట్తో ఎంత బాగుందో చూసారా. శారీ అంతా కూడా గ్రే కలర్, బార్డర్ వచ్చేసి వైలెట్ షేడ్ అనమాట. అండ్ ఇది శారీ అంతా కూడా పిచ్వాయి డిజైన్, కడితే చాలా బాగుంటుందండి శారీ. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు, పళ్ళు వచ్చేసి వైలెట్ షేడ్తో పళ్ళు వచ్చింది. అండ్ అదే colour blouse, light and dark combination ఎంత బాగుందో చూడండి. చిన్న బార్డర్ వచ్చి చాలా లైట్ వెయిట్ ఉంది శారీ కూడా. సో శారీ ప్రైస్ వచ్చేసి two thousand four hundred rupees అండి, రెండు వేల నాలుగు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ, ఈ శారీ కూడా చూసారా ఎంత బాగుందో. మంచి సీ గ్రీన్ కలర్కి లెమన్ ఎల్లో కలర్ బార్డర్ అనమాట. మంచి పేస్టల్ షేడ్తో శారీ అయితే ఎంత బాగుందో అండి చూడ్డానికి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది, కింద వరకు డిజైన్ వచ్చి పైన అంతా కూడా ఏ మంచి గ్రేతో ఫ్లోరల్ డిజైన్ అనమాట, చిన్న డిజైన్, చాలా నీట్గా ఉంది. అండ్ ఇది పళ్ళు, లెమన్ ఎల్లో కలర్ పళ్ళు.
అండ్ పళ్ళు కలరే బ్లౌజ్ అనమాట. ఇది లెమన్ ఎల్లో అండి, కొంచెం లైట్ షేడ్లో లెమన్ ఎల్లో అనమాట, వైట్ కాదు, లెమన్ ఎల్లో. అటు ఇటు బార్డర్ వస్తుంది. లైట్ పేస్టల్ షేడ్ ఎంత బాగుందో. పేస్టల్ లైక్ చేసే వాళ్ళు ఈ శారీ అస్సలు వదలద్దు. శారీ ప్రైస్ వచ్చేసి two thousand four hundred rupees అండి, రెండు వేల నాలుగు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. సో చూసారు కదండి ఇవాళ కలెక్షన్, మంచి pure khadi cotton saris, pure handlooms అనమాట. అది కూడా ఆషాఢం సేల్లో ఉన్నాయి, ఫ్రీ షిప్పింగ్తో ఉన్నాయి. ఎవ్వరూ లేట్ చేయొద్దు. మీకు నచ్చితే మట్టుకి వెంటనే ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. సింగిల్స్ ఉంటాయి, యూనిక్ కలర్స్ అనమాట, యూనిక్ డిజైన్స్ కూడా. మీరు కట్టుకున్నది నాకు తెలిసి ఎక్కడా ఉండదు కూడా, అలాంటి శారీస్ అండి. సో శారీ ప్రైస్ కూడా రీజనబుల్గా ఉన్నాయి. సో నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ మన కలెక్షన్ నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి బ్యూటిఫుల్ శారీస్తో మీ ముందుంటాను. Thank you for watching.